ఈ అమ్మాయి ఎవరో గుర్తుపట్టారా? కాస్త సరిగ్గా చూడండి. ఎస్, మీరు గుర్తుపట్టే ఉంటారు. ఈ అమ్మాయి ఎవరో కాదు, పూసలమ్మాయి మొనాలిసా భోస్లే. గతేడాది మహాకుంభమేళాలో పూసలమ్మే అమ్మాయిగా బాగా పాపులర్ అయింది. ఆమె చేసిన రీల్ యావత్ ఇండియాని షేక్ చేసింది. కుటుంబంలో ఆర్థిక పరిస్థితుల కారణంగా కుంభమేళాకు వచ్చి రుద్రాక్ష మాలలు, పూసలు అమ్మడం ప్రారంభించింది. అయితే ఆమె ఫోటోలు వైరల్ కావడం, ఆమెను చూసిన వారు సెల్ఫీల కోసం క్యూ కట్టడం ప్రారంభించారు. అంతే, ఓవర్ నైట్ లో ఈ మధ్యప్రదేశ్ అమ్మాయి ఫేట్ మారిపోయింది. మీడియా సైతం ఆమెపై ఫోకస్ పెట్టడంతో టాక్ ఆఫ్ దితోగా మారిపోయింది. బాలీవుడ్ లో దర్శకుడు సరోజ్ మిశ్రా ఆ వీడియోలను చూసి ఆమెకి సినిమా ఛాన్స్ ఇచ్చారు. ఆమె ఫేమ్ ని క్యాష్ చేసుకోవడానికి పలు నిర్మాణ సంస్థలు పరుగులు పెట్టాయి. పక్కా పల్లెటూరు అమ్మాయిలా ఉండే ఆమెకి మోడలింగ్ నేర్పారు. ఫ్యాషన్ సొబగులు అద్దారు. వేషధారణతో పాటు భాషను మార్చారు. క్యాట్ వాక్లు, హంస నడకలలో ట్రైనింగ్ ఇచ్చి ఇలా కెమెరాల ముందుకు తీసుకొచ్చారు. కథానాయికగా మార్చేశారు. ఇండోర్ నుండి మొదలైన ఆమె ప్రస్థానం నేడు లియోన్ లైట్స్ లో జిగేల్ రాణిలా వెలిగిపోతుంది. మొనాలిసా ప్రస్తుతం హీరోయిన్. ఆమెకి హిందీ, మరాఠీ భాషలలోనే కాదు తెలుగులోనూ ఛాన్సులు వస్తున్నాయి. Monalisa the diary of Manipur అనే బాలీవుడ్ చిత్రంలో హీరోయిన్ గా నటించే అవకాశం దక్కించుకుంది. దాంతో మొనాలిసా క్రేజ్ నార్త్ లోనే కాకుండా సౌత్ లోనూ బలంగా పెరిగిపోయింది. మొనాలిసా హీరోయిన్ గా తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో లైఫ్ అనే సినిమా ప్రారంభోత్సవం అయింది. ఈ చిత్రానికి శ్రీను కోటపాటి దర్శకత్వం వహించనుండగా చరణ్ సాయి హీరోగా నటిస్తున్నాడు. చరణ్ గతంలో క్రష్, it's okay గురు సినిమాల్లో హీరోగా చేశారు. మరి మొనాలిసా టాలీవుడ్ లో ఎలాంటి మ్యాజిక్ చేస్తుందో చూడాలి.